అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఇంకా మనం కుంభరాశి వారి ఫలితాలను చూద్దాం. కుంభరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే కుంభరాశి వారికి ఇక్కడ శని మార్పుని ముఖ్యంగా వీరి ఇందాక నేను ఒక మాట చెప్పాను పోయిన వారం, కుంభరాశి వారు కూడా కొన్ని విషయాల గురించి జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే కొన్ని మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా వీరు ఈ వారం నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఆర్థిక పరమైన విషయాల గురించి జాగ్రత్తలు తీసుకోవటం, కుటుంబ సభ్యులతోటి సమయం గడిపేందుకు ఎక్కువగా ప్రయత్నం చేయటం, వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంత ప్రతికూలత ఉండటం, అలాగే దీంతో పాటు వీరికి ఆరోగ్యం గురించి కూడా కొంత జాగ్రత్త అనేది అవసరము. ఎక్కువ శాతం కష్టపడుతున్న దానికి వీరు ఆశిస్తున్నట్టుగా వీరికి ఆర్థిక ప్రయోజనం అనేది కలగట్లేదనే ఒక భావన వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి. కొత్త కొత్త పనులు ఎక్కువగా తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఈ పనులన్నీ కూడా కొంతవరకు లాభం కలిగే విధంగా ఉంటే బాగుండన్న ఆలోచన కూడా ఉంటుంది. అయితే పెట్టుబడుల విషయంలో మాత్రం కొంత జాగ్రత్త వహించాల్సిందే. జీవిత భాగస్వామి యొక్క ఉద్యోగ వ్యాపారాల గురించి, అలాగే వారి ఆరోగ్యం గురించి తగిన శ్రద్ధ తీసుకోవాలి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవేవి కూడా ముందుకు వెళ్లేందుకు అవకాశం కనిపించట్లేదు. అలాగే ప్రతి పని కూడా నెమ్మదిగా పూర్తవుతుందని గ్రహించాలి. ఆటంకాలు ఎక్కువగా కలిగేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇన్ని గ్రహాలు చూస్తున్నప్పుడు, ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సమయంలో కూడా కొంత శుక్రుడు కంబస్ట్ అయి రిట్రో అయి ఉన్నాడు, మర్క్యూరీ కూడా కొంత రిట్రో అయి ఉన్నాడు, కంబస్ట్ అయి ఉన్నాడు. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే ఇవి అంత మంచి ఫలితాలను ఇవ్వవన్నమాట. అందుకని ఒక ఈ వారం కొంచెం పేషెన్స్ తోటి ఉంటే చాలా వరకు నెమ్మది నెమ్మదిగా మీకు పనులు ముందుకెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికంగా ఎంత మీరు ప్రయోజనకరంగా ఉంటుందని ఏ పనులు అయితే మీరు చేస్తున్నారో వాటికి సంబంధించి కొంత నెమ్మదిగా మీకు రిజల్ట్ వస్తుందని గ్రహించండి. ఇంకా ఈ రాశి వారు మాత్రం వీరు వీరు బడబానల స్తోత్రం చదవటం, అలాగే హనుమంతుల వారి దర్శనం చేసుకోవటం, దీంతో పాటు స్వామివారికి సింధూరంతో అలంకరణ చేయించటం, ఇలాంటివి చేయించటం వలన వీరికి మంచిగా ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి.